అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. ఈ తెలంగాణ రాష్ట్రంలో మారింది పాలకులు మాత్రమే, పరిపాలన కాదు. దానికి సాక్ష్యంగా రైతుల ఆత్మహత్యలే తెలియజేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు మారుతుంది. ఈ పరిపాలన బీఆర్ఎస్ గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ పరిపాలన పోతేనైనా ఈ తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మార్పు కోసం అనేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపిస్తే, ఈనాడు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఎంతోమంది రైతుల బతుకులు బర్బాద్ చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీ బతుకులు మారతాయి, మేమిచ్చినటువంటి హామీలు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాడు ప్రజాపాలన పేరుతోటి దరఖాస్తులు పెట్టించుకున్నారు. అవి ఏ చెత్త కుప్పలను పడేసిర్రు. మళ్ళా ఈనాడు గ్రామ సభల పేరిట మళ్ళా కూడా దరఖాస్తులు తీసుకుంటూనే ఉన్నారు. అంటే వీళ్ళ బతుకంతా దరఖాస్తులు తీసుకోవడమే తప్ప ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చింది లేదు. రైతులకి రుణమాఫీ చేస్తానన్నారు, ఏది సగం సగం రుణమాఫీ, రైతుల్ని పట్టించుకున్నది లేదు. రైతులందరికీ రైతు భరోసా ఇస్తానన్నారు. రైతు భరోసా ఇస్తానని చెప్పి కూడా సంవత్సరం గడిచిపోయింది, 3 పంటలు పోయినాయి, ఇంతవరకు రైతు భరోసా లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, జనవరి 26 తర్వాత మేము రైతు భరోసా ఇస్తాము, మరి అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, మరి రేషన్ కార్డులు ఇస్తాము, మేము చెప్పిన అన్నీ కూడా మేము నెరవేరుస్తాము అంటున్నారు. అట్లా చెప్పబట్టి కూడా సంవత్సరం అయిపోయింది, గడిచిపోతూనే ఉన్నాయి రోజులన్నీ కూడా. కానీ కాంగ్రెస్ పరిపాలన మాత్రం ఏ విధంగా కూడా ప్రజలకి అందుబాటులో లేదు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సభలు పెట్టిన వెంటనే ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు, గొడవలు చేస్తున్నారు. ఎందుకంటే మీరు చెప్పినవన్నీ కూడా దొంగ మాటలు, దొంగ మోసాలు, మోసాలకే పరిమితమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే తప్ప నిజంగా నిజాయితీగా ప్రజల కోసం చేసింది ఏమీ లేదు. ఇక ఏమన్నా చేస్తున్నారంటే ఏం చేస్తున్నారంటే హైడ్రా పేరిట అందరినీ కూడా ఇబ్బందుల పాలు చేయడం, భూ కబ్జాలు చేయడం, భూముల్ని దోచుకుంటూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వ ఎమ్మెల్యేలు, మంత్రులు, వారికి సంబంధించినటువంటి వ్యక్తులు భూదందాలు చేస్తూ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం ఇదే తప్ప తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రజలు ఏ విధంగా మమ్మల్ని నమ్మి ఓటు వేశారో వారికి ఇచ్చినటువంటి హామీల్ని మేము నెరవేరుస్తామనే విషయాన్ని మర్చిపోయినటువంటి పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మేము రైతులకు అన్ని చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, అన్ని ఉత్త మాటలే తప్ప రైతులకి ఏమి చేసింది లేదు. ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం 2014 నుండి 2023 వరకు ఇంచుమించు 7064 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. అది ఏ విధంగా ఏ మార్గంలో అయితే పోయిందో అదే మార్గంలో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే మార్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి 7 నెలలనే ఇంచుమించుగా 158 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంకా రైతు ఆత్మహత్యలకి పాల్పడుతున్నటువంటి పరిస్థితుల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. రైతులకి మాట వరుసకి చెప్పే మాటలే తప్ప ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా రైతు క్షేమం కోసం, రైతే రాజ్యంగా, రైతు లేనిది రాజ్యం లేదు, భోజ్యం లేదని మాటలకే తప్ప నిజంగా రైతు కోసం ఆలోచించేటువంటి ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా లేదు. మరి రైతులకంటూ అండగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మాత్రమే. రైతు సంక్షేమం కోసం, రైతు సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి పార్టీ, ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. రైతుల కోసం ఎరువుల సబ్సిడీలు, రైతులందరికీ కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద మరి సంవత్సరానికి 10,000 చొప్పున డబ్బులు, రైతులందరికీ కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్టం జరగకుండా, ఏదైనా వడగాడ్పులు, రాళ్ల వానలు పడ్డప్పుడు పంట నష్టం జరిగితే దానికి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. తెలంగాణ ఉన్నటువంటి రైతులకి పంట నష్టం జరిగితే ఇబ్బంది అవుతుందని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన తీసుకొచ్చి ఇన్నేళ్ళు అవుతుంటే గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయనటువంటి పరిస్థితి.
ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ముచ్చట్లు చెప్తుంది. మరి ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో? రైతులందరూ కూడా గోసల పాలవుతుంటే ఇంకా ఉన్న కరెంట్లు తీసేసుకుంటూ రైతు రుణమాఫీ అని ముత్త మాటలు చెప్పి రుణమాఫీలు చేయకుండా, రైతుకి ఇచ్చేటువంటి సబ్సిడీలు ఇవ్వకుండా, రైతును ఏ విధంగా కూడా పట్టించుకోకుండా రైతు భరోసా ఇస్తా నేను 15,000 రూపాయలని చెప్పి ఈనాడు 12,000 రూపాయలకే కుదించిండ్రు. అవి కూడా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రైతులకు ఇయ్యనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుంది? ఏ ప్రభుత్వం వస్తే బాగుపడుతుంది? ఏ ప్రభుత్వం ప్రజల కోసం, రైతుల కోసం అనునిత్యం పాటుపడుతుంది అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజులు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వచ్చి తీరుతుంది. ఇప్పుడు అనునిత్యం ప్రజలందరికీ, అన్ని వర్గాల ప్రజలకి, రైతులకి, యువతి యువకులకి, మహిళలకి, ప్రతి ఒక్క వర్గాల వారికి కూడా ఎన్నో రకాల సంక్షేమ ఫలాలు తీసుకొస్తూ ఉన్నటువంటి ప్రభుత్వమైనటువంటి కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి మరి నెక్స్ట్ రాబోయే భవిష్యత్ తరాలలో ఖచ్చితంగా ఒక మంచి బాటని తెలంగాణ రాష్ట్ర ప్రజలు వేస్తారని మరి తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.